ఈరోజు sunday కదండి. sunday కోసం నేను పూరి ఇంకా బఠానీ కర్రీ చేశాను. ఫుల్ వీడియోస్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా ఛానల్లో పూరి చేసిన వీడియోస్ ఉన్నాయి. కర్రీ కూడా అప్పటికప్పుడు హడావిడిగా చేశాను కాబట్టి అప్లోడ్ చేయట్లేదు. ఈ వీడియో షార్ట్ వీడియో లాగా తీసాను అనమాట. ఇంకా పూరి చూడండి ఎలా పొంగుతుందో. మనం అప్పటికప్పుడు చేసిన రెసిపీసే సూపర్ హిట్గా ఉంటాయి కదా. ప్రిపేర్ అయి చేసిన వాటికంటే అప్పటికప్పుడు అనుకోని చేసిన రెసిపీసే చాలా బాగుంటాయి. నా వీడియోస్ మీరు చూస్తూ ఉన్నారా? చూస్తే కామెంట్స్ చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి. మీరు మీ ఇంట్లో sunday రెసిపీస్ ఏంటో నాకు కామెంట్స్లో చెప్పండి. ఆ విషయం కూడా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ నా ఛానల్కి సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, బఠానీ కర్రీ లాస్ట్లో ఉంది. పూరీతో బఠానీ కర్రీ ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్స్లో చెప్పండి. సూపర్ కర్రీ అనమాట, పూరి విత్ బఠానీ కర్రీ. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. పూర్తయిపోయింది, బాగా పొంగింది కదా పూరి, అలాగే కర్రీ కూడా సూపర్గా ఉంది. Bye friends, take care, thank you for watching. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ కాంబినేషను కామెంట్స్లో పెట్టండి. సూపర్ కదా. ఓకే ఫ్రెండ్స్, ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ తింటూ ఎంజాయ్ చేయండి. Bye friends.